జనవరి 1 నుండి హోండా కార్ల ధరలు పెరగనున్నాయి. వెంటనే మీకు ఇష్టమైన హోండా కార్ని బుక్ చేసుకుని 1,00,000 వరకు ఆదా పొందండి.
దశాబ్దాల హిందువుల కల నెరవేరబోతోంది. రామజన్మభూమిలో సాక్షాత్కరించనున్న రామయ్యను దర్శించుకునే భాగ్యం జనవరి 22 నుంచి జరగబోతోంది. దేశ విదేశాల నుంచి రామయ్యను దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు 365 రోజులు తరలిరానున్నారు. దీంతో టూరిజం ఆదాయం అన్ని వర్గాలకు అందుబాటులోకి రానుంది. అటు కేవలం రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమంలోనే అటు ఇటుగా 1.5 లక్ష కోట్ల బిజినెస్ జరగబోతోందని సిఐఏటి లాంటి సంస్థలు అంచనాలు వేస్తున్నాయి. ఇంత ఆదాయం ఎలా సాధ్యం? జనవరి 22న శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి అతిరథ మహారథులు, అశేష భక్తజనం వెల్లువెత్తుతారు. దీంతో తప్పకుండా వేల కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుందని trade body Confederation of All India Traders భావిస్తోంది. అయోధ్య రాముడు కొలువుదీరిన రోజున వ్యాపారులు మాత్రమే కాకుండా కళాకారులు కూడా భారీగా లాభపడే అవకాశం ఉందని CAIT secretary general Praveen Khandelwal వెల్లడించారు. విశ్వ హిందూ పరిషత్ పిలుపు మేరకు జనవరి 1 నుంచి దేశవ్యాప్తంగా శ్రీరామ మందిర ప్రారంభోత్సవం వరకు ప్రచారం నిర్వహిస్తారు. ఈ సమయంలో ప్రత్యేక వస్త్ర ఉత్పత్తులు, లాకెట్లు, కీచైన్లు, రామదర్బార్ చిత్రాలు, అయోధ్య రామమందిరం ఫోటోలు, శ్రీరామ ధ్వజ, శ్రీరామ అంగవస్త్రం మొదలైనవి అందుబాటులో ఉంచుతారు. ఇందులో ముఖ్యంగా శ్రీరామ మందిర నమూనాలకు అధిక డిమాండ్ ఉండబోతోంది. హార్డ్బోర్డ్, పైన్బోర్డ్, కలపతో పాటు పాలరాతి ఆలయ నమూనాలు కూడా పలు రకాల సైజుల్లో తయారు చేశారు. దీని ద్వారా ఎంతో మంది మహిళా కళాకారులకు గత కొంతకాలం నుంచి ఉపాధి మొదలైంది. ఇక ఈ ఉపాధి శాశ్వతంగా కొనసాగనుంది. పెద్ద ఎత్తున అయోధ్యకు తరలివచ్చే భక్తులు ప్రత్యేక వస్త్రాలు ధరించడానికి ఆసక్తి చూపుతారు. ఆ ఆలోచనతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని ప్రతిబింబించే కుర్తాలు, టీషర్ట్లు ఇప్పటికే పలు సంస్థలు తయారు చేశాయి. అమ్మకాలను కూడా సిద్ధం చేస్తున్నాయి. వీటిపైన రామనామంతో పాటు శ్రీరామ మందిర నమూనాలు కూడా ముద్రించి సిద్ధంగా ఉంచారు. ఇక జనవరి 22న దేశవ్యాప్తంగా దీపాలు వెలిగించాలని ఇప్పటికే రామజన్మభూమి ట్రస్ట్ పిలుపునివ్వడంతో మట్టి ప్రమిదలు, రంగోలీలు ఉపయోగించే రంగులు, రకరకాల అలంకరణ సామాగ్రి, ఎలక్ట్రికల్ దీపాలు వంటి వస్తువులకు విపరీతమైన గిరాకీ ఉంటుందని వాణిజ్య సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఇవి మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా హోర్డింగ్లు, పోస్టర్లు, బ్యానర్లు, కరపత్రాలు, స్టిక్కర్లు మొదలైన ప్రచార సామాగ్రి తయారీ ద్వారా చిన్న పెద్ద వ్యాపారులు మంచి బిజినెస్ పొందే అవకాశం ఉంటుంది.
వీటితో పాటు దేశవ్యాప్తంగా రామ మందిర ప్రాముఖ్యతను కమనీయంగా వివరించే పాటలు కూడా పలు రకాల భాషల్లో పెద్ద ఎత్తున తయారవుతున్నాయి. దీనివల్ల చిన్న పెద్ద సంగీత దర్శకులు, మ్యూజిక్ కంపోజర్లు, గాయకులతో పాటు సంగీత కళాకారులు కూడా ఉపాధిని పొందగలుగుతారు. వీటన్నిటితో పాటు టూర్ ఆపరేటర్లు, ఆహార పదార్థాల తయారీదారులు, టూర్ ఆపరేటర్లతో పనిచేసే క్యాటరింగ్ టీములతో పాటు టూర్లకు వాహనాలు సప్లై చేసే ట్రాన్స్పోర్ట్ కంపెనీలు కూడా చెప్పుకోదగ్గ రీతిలో ఆదాయాలు అందుకుంటాయి. ఓ వైపున పుణ్యం, మరోవైపున పురుషార్థం అంటే ఇదే కదా.